Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
Pawan Kalyan fans పండగ చేసుకునే వార్త తెర మీదకు వచ్చింది. అసలు విషయం ఏంటంటే, ఓజీ సినిమాకు సంబంధించిన పవన్ కళ్యాణ్ పాత్ర షూటింగ్ పూర్తయినట్లు సినిమా యూనిట్ అధికారికంగా ప్రకటించింది. గంభీర పాత్రకి సంబంధించిన షూటింగ్ పూర్తయింది అని వెల్లడించారు. అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీన ఒక అగ్ని తుఫాన్ రాబోతుందని వెల్లడించారు. పవన్ కళ్యాణ్ హీరోగా సుజిత్ దర్శకత్వంలో ఓజీ సినిమా రూపొందుతుంది. డివివి ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై ఈ సినిమాను డివివి దానయ్య అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ఇమ్రాన్ అశ్విన్ కీలక పాత్రలో నటిస్తున్న ఈ సినిమాలో ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటిస్తున్నారు. తమన్ సంగీతం అందిస్తున్న ఈ సినిమాకి సంబంధించి ఇప్పటికే అభిమానుల్లో ఎన్నో అనుమానాలున్నాయి. ఈ సినిమా సెప్టెంబర్లో రాబోతుందా లేదా అనే అనుమాన అనుమానాల నేపథ్యంలో తాజాగా సినిమా యూనిట్ ప్రకటించిన ఒక ప్రకటన పవన్ అభిమానులను ఒక రకంగా గుడ్ న్యూస్ అనే చెప్పాలి. మరి చూడాలి, మరి ఈ సినిమా అనుకున్న టయానికి రిలీజ్ అవుతుందా లేదా అనేది. సో ఈసారి తమన్ మ్యూజిక్ ఎలా ఉంటుందో మరి.